ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు సెప్టెంబర్ చివరి వారంలో డిఎన్ఎస్ అలవెన్స్ అలాగే డిఎన్ఎఫ్ రిలీఫ్ పెంపుపై ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్లు తెలుస్తూ ఉంది. 2024 జనవరి నుంచి 50% డిఏ ఇస్తుండగా మరో 3% పెరిగే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ నెల 25న జరిగే మంత్రివర్గ సమావేశంలో దీనిపై నిర్ణయం ప్రకటించవచ్చు. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలల బకాయిలు అక్టోబర్ జీతంతో కలిపి చెల్లించనున్నట్లు జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. అంటే ఇక్కడ మనకు వాస్తవానికి వాళ్ళకి జూలైలో ఇవ్వాలి, జూలైలో ఇవ్వకుండా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో ఇస్తున్నాడు కాబట్టి 3 నెలలు లేట్ అయింది కాబట్టి ఈ 3 నెలల బకాయిలు కూడా అక్టోబర్ జీతంతో కలిపి చెల్లించినట్లు జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయంట. నిజంగా చాలా బాగుంది వీళ్ళ సిస్టమ్. సెంట్రల్లో ఎట్లా ఉంటుందంటే టైం టు టైం ఇచ్చేస్తారు. ఒకవేళ లేట్ అయితే ఐరియర్స్ కూడా వెంటనే వేయడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ రాష్ట్రాలకు వస్తేనే ఈ పరిస్థితి విధంగా ఉంటుంది అనమాట. మొత్తం పెండింగ్స్ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇప్పుడు 4 డిఎల్ పెండింగ్లు ఉన్నాయి తెలంగాణలో. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఈ మంత్ ఎండింగ్ లోపు 5వ డిఏ కూడా ప్రకటించినట్లయితే మనకు మొత్తం 5 డిఏలు పెండింగ్లో ఉన్నట్లయితే, అంటే కనీసం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల గురించి ఆలోచించి కనీసం 3 డిఏలు విడుదల చేయాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి దసరా పండగ కానుకగా ఈ నెల చివరిలో కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే ఒక డిఏ విడుదల చేస్తుందో, మన రాష్ట్ర ప్రభుత్వం కూడా పెండింగ్లో ఉన్నటువంటి 5 డిఏల్లో కనీసం 3 డిఏలు అయినా విడుదల చేయాలని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయుల లోకం కోరుకుంటా ఉంది. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.